ఫ్రెండ్స్, సింహాచలంలో విషాదం, గుండెపోటుతో అతను మృతి. ఈ విషయాలను తెలియడానికి వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, శ్రీ వరాహ లక్ష్మీ నరసింహ స్వామి వారి దేవాలయ ప్రధాన అర్చకుడు ఇరగవరపు రమణాచార్యులు గుండెపోటుతో మరణించారు. 2 రోజుల కిందట ఆసుపత్రిలో చేరిన ఆయన చికిత్స పొందుతూ బుధవారం తెల్లవారుజామున తుదిశ్వాస విడిచారు. సుమారు 3.5 దశాబ్దాల పాటు సింహాచలేశుని పూజాది కైంకర్యాలతో విశేష సేవలందించిన రమణాచార్యులు అకాల మరణం పట్ల సింహాచలం దేవస్థానం ఉద్యోగులతో పాటు గ్రామస్తులు తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యారు. అయితే 98 వార్డు పద్మావతి నగర్లోని నివాసం ఉంటున్న రమణాచార్యుల ఇంటికి వెళ్లి ఆయన మృతదేహాన్ని పలువురు సందర్శించారు. అదేవిధంగా ప్రధాన అర్చకుడు కుటుంబ సభ్యులకు సింహాద్రినాథుడు ధైర్యాన్ని ఇవ్వాలని పలువురు ప్రగాఢ సానుభూతి ప్రకటించారు. ఆయనకి భార్య, కుమార్తె, కుమారుడు ఉన్నారు. రమణాచార్యులు మరణం తీరని లోటని ఆలయ వైదిక పెద్దలు, అధికారులు నివాళులర్పించారు. అదేవిధంగా సింహాచలం దేవస్థానం ప్రధాన అర్చకులు గుడవర్తి శ్రీనివాసాచార్యులు, ఏఈఓలు ఎన్ ఆనంద్ కుమార్, అదేవిధంగా పిల్లా శ్రీనివాస్ మాజీ. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి.